ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ ఒక గుడ్ అండ్ బ్యాడ్ న్యూస్ అండి. ఏంటంటే ఈ పెన్షన్లు తీసుకునే వారి మీద ఒక అప్డేట్ అయితే జరగబోతుంది. వెరిఫికేషన్ చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షలకు దగ్గరగా ఫేక్ పింఛన్లు తీసుకుంటున్నారని, దొంగ పెన్షన్లు అంటారండి. విషయం ఏంటంటే ఫేక్ సర్టిఫికెట్లు అరవై సంవత్సరాల వరకు లోను ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ గత సంవత్సరం గత ప్రభుత్వ హయాంలో యాభై ఐదేళ్ళు అట్లా ఉన్నా కూడా వాళ్ళు ఆధార్ కార్డులో సంవత్సరం చేంజ్ చేసుకుని పింఛన్లు పొందుతున్నారు. అలాగే సదరన్ సర్టిఫికెట్ల విషయంలో కూడా హ్యాండిక్యాప్ నలభై పర్సెంట్ హ్యాండిక్యాప్ లేకపోయినా కూడా అంగవైకల్యం నలభై పర్సెంట్ ఉంటేనే పెన్షన్ కి ఎలిజిబిలిటీ అండి. అలా కాకుండా ఒక ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ అంగవైకల్యం ఉన్నా కూడా ఆ దానికి సంబంధించినటువంటి అధికారుల దగ్గర, డాక్టర్ల దగ్గర లంచం ఇచ్చో ఇంకొక అధికారం ఉపయోగించో ఫేక్ సర్టిఫికెట్లు తీసుకొచ్చి అలాగా పింఛను పొందుతున్న వాళ్ళ సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షలకు దగ్గరగా ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వారు తేల్చారు. ఈ అందువల్ల ఈ ఈసారి ఆగస్టు ఒకటో తేదీ లోపల ఇచ్చే పింఛన్లని వెరిఫికేషన్ జరిగి వారు నిజమైన వారేనని తేలిన తర్వాతనే పింఛన్లు ఇవ్వాలని నిర్ణయించారు. గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా అర్హత లేకపోయినా కూడా బోగస్ పెన్షన్ల సంఖ్య బాగా పెరిగిందని ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోని అధికారులు చెబుతున్నారు. సచివాలయ సిబ్బంది ద్వారా ప్రభుత్వానికి అయితే నివేదిక అందిందండి. లాస్ట్ మంత్ జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు పింఛనిచ్చే సందర్భంలో సచివాలయ సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దీని మీద దృష్టి సారించినట్టు, ఎన్ని ఫేక్ పింఛన్లు ఉన్నాయో దాన్ని వెలువడించాలని రాష్ట్ర ప్రభుత్వం వారికి హుకుం జారీ చేసినట్టు, తద్వారా సచివాలయ సిబ్బంది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఫైల్ తయారు చేసి పంపించినట్టు, ఆ ఫైల్లో రెండు లక్షల డెబ్బై చిల్లర ఫేక్ పింఛన్లు ఉన్నట్టు తెలుసుకున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే పెన్షన్లన్నీ చాలా వరకు తొలగించబడే అవకాశాలు ఉన్నాయి. దానికోసంగా వెరిఫికేషన్ అనేది ప్రారంభించి ఎవరైతే దొంగ పింఛన్లు పొందుతున్నారో వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఆ పింఛన్ను తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రభుత్వం వారు మీకు ఏ కారణం చేత పింఛను తొలగిస్తున్నారనేది క్లారిటీ ఇచ్చిన తర్వాతనే మీ పింఛను తొలగించబడుతుందని చెప్తున్నారు. అయితే ఈ యొక్క ఫేక్ పింఛన్లు, అక్రమ పింఛన్లు అనేవి మాత్రం ఖచ్చితంగా తొలగించబడతాయని చెప్పేసి ప్రభుత్వం వారు గట్టిగా చెప్తున్నారు. ఇక అసలు విషయాల్లోకి వెళ్తే గనక ఈ వృద్ధాప్య పింఛన్లు, ఆసరా పింఛన్లు, సదరన్ పింఛన్లు ఇవన్నీ కూడాను జీవితకాలం ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషికి జీవితకాలం వచ్చేటటువంటివి. వీటిల్లో ఎక్కువ భాగం దుబారా కాకుండా ఉండాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అధికారాన్ని ఉపయోగించుకొని లంచం ఇచ్చి డూప్లికేట్ సర్టిఫికెట్ల ద్వారా ఫేక్ పింఛన్లు పొందేవారిని అరికట్టి నిజంగా ఎవరైతే అర్హులో వారికి మాత్రమే అందిస్తే బాగుంటుందని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా పింఛన్లు పెంచడం, ఓ పింఛను పొందే వాళ్ళ సంఖ్య పెరగడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. తద్వారా ప్రభుత్వానికి ప్రజల ట్యాక్స్ పేయర్ ప్రజల డబ్బుకి అనవసరంగా భారం పడుతుందని కూడా ప్రభుత్వం హెచ్చరిస్తుందండి. నిజానికి అర్హత ఉండి అవకతవకలు జరిగాయని, అర్హత లేని వాళ్ళు కూడా ఎక్కువ భాగం పెన్షన్లు పొందుతున్నారని, ఈ అర్హత లేకుండా పెన్షన్ పొందుతున్న వారి వల్ల నిజంగా అర్హత కలిగిన వారు పెన్షన్ కోల్పోతున్నారండి. ఇది సగటున ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎక్కువ భాగం అర్హత లేని వాళ్ళు పెన్షన్ పొందుతున్నారన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో సామాన్య ప్రజలు ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం ఇవాళ రీవెరిఫికేషన్ చేస్తుంది. ఎవరికైతే హక్కు ఉంటుందో వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి దృఢ నిశ్చయంతో ఉన్నట్టుగా మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఆగస్టు ఒకటో తేదీకి పింఛన్లు పంపిణీ చేసే సమయానికి వెరిఫికేషన్ పూర్తి చేసి ఎవరైతే అర్హులో వారికి మాత్రమే ఇవ్వాలని, ఫేక్ పింఛన్లు తీసుకునే వాళ్ళకి నిషేధించాలని ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క తనిఖీలు అయితే చేపడుతుంది. ఇక పింఛన్లు రద్దు అవడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు మాట ఇచ్చినట్లుగా బీసీ కేటగిరీ వాళ్ళకి యాభై సంవత్సరాలకే పింఛన్ అందుబాటులోకి తెస్తామన్నట్టుగా దాని మీద కూడా కసరత్తు జరుగుతుంది. బీసీ బీసీ కేటగిరీలో ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాలకి యాభై సంవత్సరాల వయసు కరెక్ట్ గా యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. యాభై సంవత్సరాలకు ఒక ఆరు నెలలు సంవత్సరము తక్కువ ఉన్నా కూడా ఎలిజిబిలిటీ కాదండి. వారికి మటుకు ఖచ్చితంగా పింఛన్ ఆగస్టు ఒకటో తేదీ ఇవ్వాలని ప్రతిపాదన సిద్ధం చేస్తున్నారు. ఈ యాభై సంవత్సరాల పింఛన్ కోసం అయితే ఆగస్టు నెల లోపలనే అప్లికేషన్ కు డేట్ ఇచ్చి అప్లికేషన్ ఫామ్ ఒకటి ఇచ్చి దాన్ని అప్లికేషన్ పెట్టుకోమని చెప్తారు అన్నట్టుగా అప్డేట్ ఇచ్చారండి. ఇంకా డేట్ అదైతే అప్డేట్ ఇవ్వలేదు. ఆ అప్డేట్ రాగానే నేను మళ్ళీ మీకు వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు అందాలంటే ఈ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి వీలైతే కామెంట్ చేయండి. విషయం ఏంటంటే ఈ యాభై సంవత్సరాల పింఛన్కు మినహాయింపు ఓసీ కేటగిరీ రాదండి. ఓన్లీ బీసీ కేటగిరీకి మాత్రమే వస్తుంది. ఓసీలు కూడా మాకు కూడా వస్తుందేమోనని అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ఊరికే టైం వేస్ట్ తప్ప వచ్చే అవకాశం లేదు. బీసీ కేటగిరీకి మాత్రమే వస్తుందని తెగేసి చెప్తున్నారు. దీన్ని మాత్రం పరిగణలోకి తీసుకోవాలి. అయితే దీని అప్లికేషన్ కొరకు Aadhaar card, ration card, voter I D అయితే కంపల్సరీ. పాన్ కార్డు అయితే అనుమతించే అవకాశం లేదండి. ఖచ్చితంగా ఆధార్ కార్డులో మీ వయసు యాభై సంవత్సరాలు కరెక్ట్ గా యాభై సంవత్సరాలకు మించి ఉండాలి. కొద్ది రోజులన్నా ఎక్స్ట్రా ఉండాలి. ఒక ఆరు నెలలు సంవత్సరం తక్కువ ఉన్నా దాన్ని అనుమతించరు. దీనికోసంగా గతంలో గత ప్రభుత్వంలో లాగా ఆధార్ కార్డు సెంటర్కి వెళ్ళి ఏ చేంజ్ చేసుకుంటే మటుకు పూర్తిగా మీకు పర్మనెంట్ గా పింఛను చేజారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఒక సంవత్సరం ఆరు నెలలు వెనక ముందు ఉంటే ఈ సంవత్సరం కాబట్టి నెక్స్ట్ సంవత్సరం పింఛను పొందే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఇలా తప్పు చేసి పర్మనెంట్ గా పింఛను పోగొట్టుకునే అవకాశానికి పోవద్దు. కాబట్టి ఈ వెరిఫికేషన్ కి సచివాలయ సిబ్బంది ఒక సమయాన్ని కేటాయిస్తారు. ఆ డేటుకు మీరు వెళ్లి అప్లికేషన్ పెట్టుకొని సచివాలయంలో ఇస్తే మీకు ఖచ్చితంగా మీరు బీసీ అయి ఉండి ఆ కేటగిరీలో ఉండి మీకు ఏజ్ యాభై సంవత్సరాలు ఉంటే కనుక ఖచ్చితంగా పింఛను వస్తుంది. అందులో ఏమాత్రం అనుమానం లేదు. కాకపోతే మీరు తొందరపడి ఆధార్ కార్డులో ఒక సంవత్సరం ఆరు నెలలు తక్కువ ఉంది దాన్ని చేంజ్ చేయించుకుంటే మనకు పింఛను వస్తుందని తొందరపడి మీరు పొరపాట్లు చేయొద్దు. అలా పొరపాట్లు చేసి ఉండబట్టే గతంలో ఇప్పుడు వెరిఫికేషన్లో ఆధార్ కార్డులో నెంబర్ చేంజ్ చేసిన వాళ్ళందరూ పింఛన్లు తీసేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారండి. అలాంటి ఇబ్బందులకు మీరు గురి కాకూడదని నేను మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూసేవాళ్ళు ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.